నెల్లూరు జిల్లా కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావి కృష్ణారెడ్డి నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కావలి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద వారి కార్యకర్తలపై వారు చేసిన వ్యాఖ్యలపై కౌంటర్ ఇచ్చారు.
ప్రతాప్ కుమార్ రెడ్డి గారు 2009లో ప్రజారాజ్యంలో పోటీ చేసిన దగ్గర నుంచి కావల్లో ఒక సరికొత్త రాజకీయానికి తెరలేపాడు ఆయన. ఆ రోజు ఓడిపోవటం, తర్వాత 2014లో శాసనసభ్యుడిగా ఎన్నికైన కాడ నుంచి అంతా గ్లోబల్ ప్రచారం, చేసే తప్పులన్నీ ఆయన, ప్రచారం మాత్రం ఎదుటివాడి మీద కార్నర్ చేయటం బాగా అలవాటు. అందులో ఆయనకి మీడియా, కొంతమంది మీడియా ఉంటారు, అందరు మీడియా కాదు, కొంతమంది మీడియాని వాడుకొని వాళ్ళ చేత దుష్ప్రచారం చేయించడంలో, అబద్ధ ప్రచారం చేయించడంలో చాలా దిట్ట ఆయన. ఎందుకంటే మీరు 2014లో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మస్తాన్ రావు గారు, ప్రస్తుత రాజ్యసభ సభ్యులు, మీ పార్టీ నాయకులు, వారి మీద నువ్వు ఎంత దుష్ప్రచారం చేశావు. ఇసుకపల్లిలో ఉప్పు కొట్టాలని ఆక్రమించుకున్నాడని, ఇసుకపల్లిలో భయభ్రాంతులు చేసి పొలాలన్నీ ఆక్రమించుకున్నాడని, ఆయన పెద్ద భూ కబ్జాదారుడని, అలాగే ఆ రోజుల్లో సివిఆర్ న్యూస్ ఛానల్కి లక్షలాది రూపాయలు నువ్వు వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చి ఆ మస్తాన్ రావు గారి మీద ఎంత గ్లోబల్ ప్రచారం చేయించావు. మరి ఈరోజు అధికారంలోకి వచ్చావు నువ్వు, మరి ఆ మస్తాన్ రావు గారు మీకు మంచి అయిపోయాడా? అంటే కావలి పట్టణ ప్రజానీకానికి తెలియజేస్తున్నా అంటే ప్రతాప్ రెడ్డి గారి నైజం, ప్రతాప్ రెడ్డి గారి క్యారెక్టర్ గురించి చెప్తా ఉన్నాం. ఆయన ఇక్కడ స్థానికంగా పుట్టాడు, మనోడు, మంచోడు అని చెప్పి మీరు అందరూ కూడా ఆయన ఆదరిస్తున్నారు. మరొక్కసారి అతనికి ఓట్లేసి ఈ కావలి నియోజకవర్గాన్ని నాశనం చేయొద్దని చెప్పి అందరినీ కోరుకుంటా ఉన్నాం. ఆయన చేసిన చిన్న చితక పనులు కాదు. ఆయన 2019లో అధికారం చేపట్టిన తర్వాత ఆయన మీద ఎవరు తప్పుడు ప్రచారాలు చేసినా విలేకరుల మీద దాడులు చేయించాడు, విలేకరుల ఇళ్ల మీద పోయి బెదిరించారు, విలేకరుల ఆఫీసుల మీద పోయి దాడులు చేయించి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించారు. అలాగే ఆయనకి ఏ నాయకుడైతే ఎదురు తిరిగితే వాళ్ళందరి మీద దాడులు చేసి కేసులు పెట్టించారు. దానికి ఉదాహరణ నేను, నా ఆఫీస్ మీద దాడి చేసి నా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించాం. ఎంతసేపటికి నిన్నగాక మొన్న కావలి రాజకీయాల్లోకి వచ్చిన కృష్ణారెడ్డి మీద నీ దగ్గరుండే వంది మాదిరులు సోషల్ మీడియాలో లేనిపోయిన దుష్ప్రచారాలు చేస్తున్నారు. చాలా బాధ వేస్తుంది అదంతా కూడా. ఆయన ఒక రౌడీ అని, ఆయన ఒక మైనింగ్ డాన్ అని, ఆయన ఒక రియల్ ఎస్టేట్ డాన్ అని ఇవన్నీ చెప్తా ఉండవు. సరే, ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నా నేను, కావలి నియోజకవర్గంలో కృష్ణారెడ్డి ఒక రౌడీజం చేసినట్టు కానీ, ఒక ఇల్లు కూల్చినట్టు కానీ, ఒకరిని బెదిరించినట్టు కానీ ఏదన్నా ఒక చిన్న చూపించండి మీరు, దానికి మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. నీ రౌడీజం, నీ హయాంలో జరిగిన కార్యక్రమాలు మరి దీన్ని రౌడీజం అంటారో ఏమంటారో కావలి పట్టణ ప్రముఖులు, పాత్రికేయులు, మేధావులు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కొన్ని విషయాలు చెప్తున్నాను నేను. ఆయన శాసనసభ్యుడైన తర్వాత చెప్పాను విలేకరుల మీద, నాయకుల మీద ఎలా దాడి చేసింది. నీకోసం, నీ గెలుపు కోసం 2014, 2019లో పనిచేసిన పెద్దలు మాజీ శాసనసభ్యుడు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారిని ఆయన నీ పార్టీ రాష్ట్ర పార్టీ నాయకుడు ఆయన. ఆయన ఒక పత్రికా విలేకరుల సమావేశం పెడతానికి ఆర్ఎంబి గెస్ట్ హౌస్లకు వస్తే నీ వంది మాధువులు మొత్తాన్ని ఆయన మీదకు పంపించి ఆయన మీద దాడికి ఉసిగొలిపి ఆయన గెస్ట్ హౌస్ నుంచి తరివేసింది వాస్తవం కాదా? ఒక మాజీ శాసనసభ్యుడి మీద జరిగిన దాడిని జరిపించింది నువ్వు కాదా? దీన్ని ఏమంటారు? దీన్ని అంటారా రౌడీజం అని? సాక్షాత్తు 80 కోట్ల రూపాయలతో ఒక అమృత పథకం బీజీ ఎన్డీఏ గవర్నమెంట్లో మా రవిచంద్ర గారు తెస్తే రవీణ చెప్పినట్టు అర్ధరాత్రి నీ దగ్గరుండే విలేకరులు కొంతమందిని అడ్డం పెట్టుకొని లైట్లు ఆపి, సీసీ కెమెరాలు ఆపి అధికారుల సమక్షంలో పైలాను పగలగొట్టారు. ఏ విలేకరులు అయితే ఆ కార్యక్రమం నిర్వహించారో, ఒక విలేకరు 6 నెలలు 7 నెలలు నీ దగ్గర దూరంగా ఉండి తీసిన ఫుటేజ్ అంతా మాకు ఇచ్చాడు. దాంట్లో ఎవరెవరు ఏమేం చేశారు, ఎవరు కారులో కూర్చున్నారు, ఎవరు జేసీబీలు తెచ్చారు, ఎవరు పగలగొట్టారు, దాన్ని తీసుకొచ్చి మందాడి చెరువులో ఏ టైంలో బారపోసారో మొత్తం ఉండయి. ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టం. ఏ అమృత పథకం పైలాను పగలగొట్టారో ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టం. వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేము రౌడిజం చేయలా, నువ్వు చేసావు రౌడిజం. ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఒక రాష్ట్ర మంత్రులు, అధికారులు అందరూ కలిసి చేసిన శంకుస్థాపన చేసినటువంటి శిలాఫలకాన్ని ధ్వంసం చేయించావు పైలాను నువ్వు. దీన్ని అనరా రౌడిజం అని? ఏమంటారు దీన్ని రౌడిజం అనకుండా? మందాడి చెరువు కింద ఆయన కొనుక్కున్న స్థలంలో ఒక ఇల్లు కట్టుకుంటే నువ్వు ఎన్నికల డిక్లరేషన్ ఫామ్ తీసుకుని కావిలికి వచ్చి రాకముందే రాత్రి రాత్రి అది కూల్చేసి, సరాయిపాలెం పారదానది కూల్చేసి ఆ శిలాల్పాయ ఆ మట్టి రాళ్ళు కూడా ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు ఈ రోజు వరకు. అది ఎవరు కూల్చారో కూడా తెలియదు. ఇది కాదా రౌడిజం? నీ రౌడీ మోకలు బార్ల మీద పడి కొట్టి జనాలను కొట్టించిన వాళ్ళు కాపాడలే, ఇది కాదా నీ రౌడిజం? అలాగే సాక్షాత్తు నందమూరి తారక రామారావు విగ్రహాన్ని తీసుకుపోయి ఏడో తీసుకుపెట్టి పారేయించావు, ఇది కాదా నీ రౌడిజం? నువ్వు చేసిన రౌడిజాలు, నీ హయాంలో జరిగిన రౌడిజాలు, నువ్వు వచ్చిన తర్వాత రౌడీ మోక ప్రేరేపణ, ఇక్కడ జరుగుతున్న గంజాయి, ఇక్కడ జరుగుతున్న డ్రగ్స్, ఇక్కడ జరుగుతున్న మాఫియా రాష్ట్ర ఈ జిల్లాలో ఏ నియోజకవర్గంలో కూడా జరగట్లా. ఈ నియోజకవర్గంలో జరిగిన అరెస్టులు, ఈ నియోజకవర్గంలో పంపిన జైలుకు పంపించిన నీ పార్టీ నాయకులు జనాలే, నీ నాయకులు, నీ అనుచరులుగా బంధువులే ఇవన్నీ కార్యక్రమాలు చేశారు. నువ్వు కావలి జనాలకి ఒక సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని నేను ఇక్కడ బిడ్డని, నేను ఏం చేయను, నేను చాలా బుద్ధిమంతుని, నేను అమాయకుని అని చెప్పి గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు. చాలా తప్పది. కావ్య కృష్ణారెడ్డి గారు ఎటువంటి మచ్చలేని వ్యక్తి, కష్టపడి పైకొచ్చాడు. ఈరోజు రాజకీయ కష్టపడ్డాడు, సంపాదించుకున్నాడు, పైకొచ్చాడు, ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాడు ప్రజాసేవ చేయాలనే ఆలోచనతో. అటువంటి వ్యక్తిని చూసి ఎందుకు భయపడుతున్నావు నువ్వు? నాకు పోటీయే కాదని చెప్తున్నావు, డిపాజిటే రాదని చెప్పావు మొన్న. మరి ఆ వ్యక్తి మీద ఎందుకు డైలీ నీ వంది మాధువుల చేత డైలీ సోషల్ మీడియాలో ఏదో ఒకటి పెట్టిస్తున్నావు? మైనింగ్ మాఫియా అన్నావు, ఆయన ప్రభుత్వం దగ్గర పర్మిట్లు తీసుకొని మైనింగ్ చేశాడు ఆయన. నీలాగా రుద్రకోట కొండను కరిగిచ్చేసావు, కావలి చెరువు మొత్తం దోచేసావు, బోగోలు కొండను కరిగిచ్చేసావు. రోజు నీ టిప్పర్లు నీ గ్రావులు మొత్తం ఇది కాదా? మా సోదరుడు భరత్ చెప్పాడు, నీ దగ్గరుండే నీ అనుచరులే, నీ ముఖ్య అనుచరులే ఈరోజు నీ ఎలక్షన్ కోసం ఖర్చు పెడతారు వాళ్ళు. వాళ్ళు దోలుకున్న లైవ్ ఓట్లు గ్రావులకు డబ్బులు వసూలు చేయలేదా నువ్వు?
నేను వసూలు చేయలేదు మా వాళ్ళు ఎవరి దగ్గర పేర్లు కూడా చెప్తాం. మళ్ళీ నువ్వు ఎట్టా ప్రెస్ మీట్ మాట్లాడతావు, ఆ వ్యక్తుల పేర్లు చెప్తావు. నీ దగ్గర ఉండే పెద్ద లీడర్లు వాళ్ళందరి దగ్గర నువ్వు వసూలు చేయలేదా? వాళ్ళు బీపీఎస్ సెంటర్లో టీలు తాగుతా మాకు చెప్పుకున్నారు, నాయన మా దగ్గర వసూలు చేశారు నాయన డబ్బులు మా కర్మ ఇదని. నువ్వు వసూలు చేయలేదని మా సోదరుడు చెప్పినట్టు కలుగోలమ్మ గుళ్ళోనో లేకపోతే శివాలయంలో నువ్వు ప్రమాణం చేయి. మేము వసూలు చేసిన, మేము ఎవరెవరు వసూలు చేశారో వాళ్ళ పేర్లు చెప్తాం. వాళ్ళు వసూలు చేయలేదని చెప్పి వాళ్ళు మా దగ్గర తీసుకోలేని వాళ్ళు ప్రమాణాలు చేయాలి. నేను ఏదైనా మాట్లాడితే ఎంతసేపు నీ క్లీనర్ అంటావు, టపాసులు అంటావు, బ్లాక్ టికెట్లు. ఎవరు బ్లాక్ టికెట్లు మీ నాయనకి అమ్మాను నేనా? మీ నాయనలు చెప్పారా మలిశెట్టి వెంకటేశ్వర గారు బ్లాక్ టికెట్లు కొన్నామని? అసలు ఇంకో గొప్ప విషయం చెప్తాను నేను. కావల్లో ఒక అభిమాన సంఘాలంటే ఒక హీరో అభిమానులుగా 30-35 సంవత్సరాల నుంచి అభిమానులుగా తిరుగుతున్నాం మేము థియేటర్ల కాడ. తమరు ఎమ్మెల్యే అయిన తర్వాత తమరే ఎన్టీఆర్ ఫ్యాన్స్ పెట్టారు, తమరే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పెట్టించారు, తమరే మహేష్ బాబు ఫ్యాన్స్ పెట్టించారు. అన్ని ఫ్యాన్స్లకు గౌరవ అధ్యక్షులు మీరే. అంటే మీరు ఎంత బ్లాక్ టికెట్లు సొమ్ము అమ్ముకొని తిన్నారు? మీరే కదా. మీరు మీ దగ్గర ఒక రెడ్డి గారు ఉన్నాడు, ఆయన చిన్న ఆయన, ఆయన చేత మీరే కదా ఎన్ని చేయించింది, మీరే కదా టికెట్లు ఇప్పించిన జనాలకి, అసలు ఫ్యాన్స్ వాళ్ళకి ఇప్పించకుండా. అంటే మీరు ఎంత బ్లాక్ టికెట్లు అమ్ముకొని తిన్నట్టు? మీరు బ్లాక్ టికెట్లు అమ్ముకొని తినుంటే మేము బ్లాక్ టికెట్లు అమ్ముకున్నట్టే. మీరేందే మా గురించి మాట్లాడతారు? మమ్మల్ని గురించి చెప్పండి. మేము చెప్పాం ఇన్ని ఆరోపణలు మీ మీద, మా మీద చూపండి వ్యక్తిగత ఆరోపణలు ఏమైనా ఉంటే. అంత వ్యక్తిగతంగా పర్సనల్ విషయాలు, చదువుకోలేదు, ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు, ఈ భాష మాట్లాడేదే? రాండి స్ట్రైట్గా మాట్లాడదాం. మేము ఇది చేసామని చెప్పండి కావలిపట్న ప్రజలకి, మీరు చెప్పండి మేము ఇది చేసామని. నిర్భయంగా చెప్తున్నాడు, నేను చేస్తాను, నేను ఇందుకోసం వచ్చానని. ఎందుకు ఆయన మీద లేనిపోయిన దుష్ప్రచారాలు చేస్తారు? నిరూపించండి ఒకటన్నా. ఆయన రౌడీ అన్నారు, ఒక్కటి చెప్పండి ఆయన రౌడీజం చేసింది. టిప్పర్లు దొక్కేసినాయి అంట. ఏం చేశారు మీ ప్రభుత్వం? టిప్పర్లు దొక్కేసి కేసులు పెట్టకూడదు ఆయన మీద. టిప్పర్లు తొక్కింది 2019 నుంచి 24 దాకా ఆయన తోలాడు. మరి జనాలు తొక్కేస్తే ఏం అడక్క తింటున్నారు మీరు? మీదే ప్రభుత్వం. ఆరో పెట్టకూడదా? ఆరో చేయకూడదు ఆయన మీద ప్రచారం? ఎప్పుడు అభ్యర్థి అయ్యాడు ఎన్ని గుర్తుకొచ్చినాయా? ఎన్ని పద్ధతి కాదు. మేము మాట్లాడండి, వ్యక్తిగతంగా మాట్లాడదాం అంటారా? మా నోటికి అద్దు ఆకుండా వ్యక్తిగతంగా మాట్లాడదాం అంటే మీరు ఎవరు పతిత్తులు కాదు, ఎవరు పెద్ద మనుషులు కాదు. మేము మాట్లాడదలిస్తే ఒంటి మీద గుడ్డలు ఊడిపోతాయి మీకు, ఆ రేంజ్లో మాట్లాడతాం. కానీ మా పార్టీ సంస్కృతి కాదు అది, మా నాయకులు నేర్పిన సిద్ధాంతాలు వేరు. వ్యక్తిగతంగా మాట్లాడు దయచేసి. అందరూ క్లీనర్ అన్నారు, మీరు ఆడ నుంచి వచ్చారు? మాగుంట సుబ్రహ్మణ్య ట్యాంకర్ నీళ్లు పట్టుకుంటున్నారు, డ్రైవర్ వేసుకుని ఒక నాయకుడు నన్ను క్లీనర్ అన్నాడు ఆయన. నువ్వు సుబ్రహ్మణ్య ట్యాంకర్ నీళ్లు పట్టుకున్నా డ్రైవర్ వేసుకున్నాను. అట్లా అందరికీ అన్నీ ఉండవా? మనం ఎవరు రాయల్ ఫ్యామిలీలు పుట్టలేదు, మనం ఎవరు కోటీశ్వరులు కాదు. పుట్టుకతోటే ఏదో కష్టపడి పని చేసుకుని పైకొచ్చి బతికిన వాళ్ళమే. అందరూ మీ ఎమ్మెల్యే కాడి నుంచి నా గురించి డ్రాయర్ వేసుకున్న మాట్లాడిన ఆయన దాకా అందరూ డ్రాయర్లు వేసుకుని పైకి వచ్చిన వాళ్ళమే. అది మర్చిపోబాకండి. మాట్లాడాలంటే చాలా మాట్లాడాల్సి వస్తుంది.
అంటే పద్ధతిగా మాట్లాడండి, మేము ఆరోపించిన వాడికి సమాధానాలు చెప్పండి, అంతేగాని వ్యక్తిగత విషయాలు వాడిట్టా ఈడిట్టా ఈడిట్టా వాడిట్టా ఇవన్నీ మాట్లాడబాకండి. 15 సంవత్సరాల నుంచి నా మీద పాడిందే పాడరా పాస్పల్ దాస్ అని మాట్లాడుతూనే ఉండాలి. మానుకోండి, మేము కూడా మాట్లాడతాం, పద్ధతి కాదు. అనవసరంగా దుష్ప్రచారాలు, కృష్ణారెడ్డి గారిని లేనిపోయిన బ్లేమ్ చేసేది, డైలీ సోషల్ మీడియాలో లేనిపోయిన వార్తలు మాట్లాడి మీరు, మేము రాయట్లే ఎవరి మీద కూడా, అది కరెక్ట్ కాదు. రౌడీ అంటారు, అది అంటారు, దోసుకోవడానికి వచ్చారు, ఎక్కడ దోసుకున్నాడు చెప్పండి, ఎక్కడ రౌడీజం చేశాడు చెప్పండి, చెప్పండి దమ్ముంటే మీకు. ఇదిగో పలానా దగ్గర రౌడీజం చేశాడు ఆయన చెప్పండి, పలానా దగ్గర దోచుకున్నాడు అని చెప్పండి. ఇవన్నీ పద్ధతి కాదు. పద్ధతిగా మేము ఆరోపించిన వాడికి సమాధానాలు చెప్పండి, లేదు వ్యక్తిగత దోషం దిగదామంటారు, రెడీ మేము కూడా దానికి. అందరం కలిసి సామరస్యంగా ప్రశాంతంగా ఎవరు ఎలక్షన్ వాళ్ళు చేసుకుందాం, తీర్పు ప్రజలు ఇస్తారు. లేనిపోయిన టెన్షన్ క్రియేట్ చేయొద్దు దయచేసి. ఏడు రౌడీలం కాదు, మేము ఎవరు రౌడీజాలు చేసిన వాళ్ళం కాదు. కాబట్టి మీ అందరికీ మనవి చేస్తున్నా, మా ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థి, మా పార్లమెంట్ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి గారిని కావలి నియోజకవర్గ ప్రజలు, విఘ్నేతుల ప్రజలు గమనించండి. ఈ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడి వాళ్ళిద్దరిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం.